నమస్కారం, welcome to my channel. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన మనసుఖ్ మాండవీయా వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ తన బ్యాంకింగ్ నెట్వర్క్ను మరో పదిహేను బ్యాంకులకు విస్తరించనున్నట్లు మంగళవారం తెలిపింది. దీంతో ఈపీఎఫ్ఓతో ఒప్పందం కుదుర్చుకున్న బ్యాంకుల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మనసుఖ్ మాండవీయ సమక్షంలో ఈ ఒప్పందాలు కుదిరాయి. కొత్తగా చేరిన పదిహేను ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల ద్వారా ఏడాదికి పన్నెండు వేల కోట్ల సేకరణ సులభం కానుంది. ఈ బ్యాంకుల్లో ఖాతాలున్న యజమానులు నేరుగా ఈపీఎఫ్ఓకి చెల్లింపు చేసేందుకు సౌలభ్యం ఏర్పడింది. ఈ సందర్భంగా మాండవీయ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఈపీఎఫ్ఓ ఆరు కోట్ల క్లెయిములను పరిష్కరించి రికార్డును సృష్టించిందని పేర్కొన్నారు. అంతకు క్రితం ఏడాదిలోని పరిష్కరించిన నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల క్లెయిములతో పోలిస్తే ఈ సంఖ్య ముప్పై ఐదు శాతం అధికం అని తెలిపారు. కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రవేశపెట్టడంతో డెబ్బై ఎనిమిది లక్షల పెన్షన్దారులు దేశవ్యాప్తంగా ఏ బ్యాంకు ఖాతాలోనైనా పెన్షన్ తీసుకోవచ్చని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాటికి ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ నలభై ఒకటి లక్షల కోట్లను సభ్యుల చందాల రూపంలో సేకరించినట్లు తెలిపారు. కొత్తగా చేరిన బ్యాంకుల వివరాలేంటి ఇక్కడ తెలుసుకుందాం. H S B C, Standard Chartered, Federal, IndusInd, Karur Vysya, R B L, South Indian, City Union, I D F C First, UCO, Karnataka Development Bank of India Singapore, Tamil Nadu Mercantile Development Credit, Bandhan బ్యాంకులు ఉన్నాయి. Thank you for watching this video.